గుట్కా నాని, ఆగు ఆగు. ఎక్కడికి నీ పరుగు? ఎందుకని ఈ ఉరుకు? నీకోసం నే ఉండగా మరి ముందుకు పోతావే మలా. నీకోసం నేనుండగా నా జైలులో లాలిస్తా పదా.
ఆగనిది నా అడుగు, ఎందుకనో నా గుండె నడుగు, ఏమో ఎక్కడ ఉన్నదో నే సేఫ్టీగా ఉండే చోటది, జైల్లో మాత్రం లేదులే నా గుండె బరువై ఉన్నది.
ఏ ఏ ఆగు. ఆ మొత్తానికి పారిపోవడానికి స్కెచ్ వేసావన్నమాట.
పారిపోయేదే ఉంది నా బొచ్చులోది. నా హెల్త్ బాగాలేదు కాబట్టి ట్రీట్మెంట్ కోసం వెళ్తున్నా.
ట్రీట్మెంట్ ఇవ్వాల్సింది మేం కదా, ఎక్కడికో వెళ్తే ఎలా?
అబ్బబ్బా, నన్ను ప్రశాంతంగా ఉండనివ్వరా? ఎందుకు ఇలా ఏదిస్తున్నారు?
నువ్వు చేసుకున్నదే ఇదంతా.
నేనేం చేశాను సారు?
చెయ్యాల్సినవన్నీ చేసేసి ఏం చేశా అంటున్నావా? అధికారంలో ఉన్నప్పుడు అడ్డమైన పనులు చేసి, అవినీతి అక్రమాలు చేసి, అది చాలదన్నట్లు ఇంకా ప్రెస్ మీట్లు పెట్టి మీకు అడ్డొచ్చిన వాళ్ళందరిపైన నీ గబ్బు నోరేసుకుని రెచ్చిపోయావు.
అయితే మాత్రం మమ్మల్ని ఈ రేంజ్లో టార్గెట్ చేస్తారా? ఇది అన్యాయం.
న్యాయాన్యాయాల గురించి నీ బూతు నోటితో మాట్లాడకు, దరిద్రంగా ఉంటుంది.
సరే అండి, ఇప్పుడు తప్పో ఒప్పో అయిపోయింది. ఇప్పుడు నా పైన కేసులు పెట్టి నన్ను బుక్ చేయాలని చూస్తున్నారు, ఓకే. కానీ నాకు గుండెకు సంబంధించిన చికిత్స జరిగింది. ఇప్పుడు నేను పూర్తి ఆరోగ్యంతో లేను. ఈ టైంలో ఇబ్బంది పెడతారా?
నీకేమయ్యిందో, నువ్వేం చేస్తున్నావో మాకు బాగా తెలుసు. మేమేం చెయ్యాలో కూడా మాకు తెలుసు. నువ్వు ఇండియా దాటి వెళ్ళడానికి వీల్లేదు.
అదేంటి, ఇప్పుడు నా ట్రీట్మెంటు అమెరికాలో జరగాలనుకుంటే నేను పోవద్దా? అయినా మీకు ఎవరు చెప్పారు నన్ను దేశం దాటొద్దని చెప్పడానికి?
నీ పైన ఉన్న కేసులకు ఏడేళ్లకు పైగా జైలు శిక్ష పడే అవకాశం ఉంది. ఇంకేమైనా కేసులు యాడైతే యావజ్జీవం కూడా పడొచ్చు.
ఆగండి సార్, అసలే నా గుండె ఈకైంది, ఇలాంటి షాకింగ్లు చెప్పకండి.
నిజమే చెప్తున్నా గుట్కా, నీ పైన కేంద్ర మంత్రిత్వ శాఖ లుకౌట్ నోటీస్ జారీ చేసింది.
ఏందేంది లుకౌట్ నోటీసా? ఏందది?
అందుకే పెద్దవాళ్ళు చదువుకోమని చెప్పేది. చదువు సంధ్య లేకుండా బలాదూర్లా తిరిగితే ఇదిగో ఇలాంటివి ఏం తెలుస్తాయి నీకు?
ఇప్పుడు నా ఫ్లాష్ బ్యాక్లు ఎందుకులే సారు, ఆ లాకౌటా లుకౌటా దాని గురించి చెప్పండి.
నీకు జైలు శిక్ష పడే అవకాశం ఉన్నందున నువ్వు భూ వాయు జల మార్గాల గుండా పారిపోకుండా కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఆదేశాలు జారీ చేసింది, నిఘా పెట్టింది. సో నువ్వు మా నుండి తప్పించుకోలేవు. హా,
ఇదేందయ్యా ఇదే? నేనేమైనా దేశద్రోహినా, పాకిస్తాన్ ఉగ్రవాదినా? నన్ను ఇంత ఘోరంగా చూపిస్తున్నారు.
ఏం ఓడుతుంది బొచ్చు బొగడా? ఓక ఏకమొక్క అని ఛాలెంజింగ్లు చేసినప్పుడు ఉండాలి ఆ బుద్ధి.
మాకు బుద్ధి లేదనుకోండి, వాళ్ళకైనా ఉండొద్దా? అరే మరీ ఇంత కక్ష సాధింపు ఉండకూడదండి.
అవన్నీ మీరు మీరు మీ రాజకీయాల్లో చూసుకోండి. మేము రక్షక భటులం. మాకు వచ్చిన ఆర్డర్స్ బట్టి మా పనులు మేము చేసుకుంటాం.
ఇదంతా అసలు మా జలగన్న వల్లే వచ్చింది. నాకు కొంచెం బూతులు వచ్చని తెలిసి నన్ను ప్రెస్ మీట్ పెట్టమని చెప్పి బూతులు తిట్టించాడు. ఇప్పుడు మాత్రం ఏమెరగని శుద్ధపూసలా పబ్జీ ఆడుకుంటూ ప్యాలెస్లో కూర్చున్నాడు.
ప్యాలెస్ దగ్గర కూడా మా వాళ్ళు ఎలర్ట్గా ఉన్నారు. మద్యం స్కామ్ అరెస్టులు ఏ నిమిషానైనా జరగొచ్చని.
నా ఫ్రెండ్ వంశీగాడు ఎలా ఉన్నాడు సారు?
ఏముంది, అన్నీ వాడిపోయి రాలిపోయిన చెట్టులా ఉన్నాడు. ఈసారి కూడా బెయిల్ కష్టమే అంటున్నారులే.
అందరం కలిసి ఒకే చోట ఉండేవాళ్ళం. ఇప్పుడు దిక్కులేని పక్షుల్లో తలో దిక్కు విడిపోయాం.
ఏం బాధపడకు, మిగిలిన వాళ్ళ అరెస్టులు కూడా పూర్తయ్యాక అందరూ కలిసి ఏ అండమాను జైలుకో వెళ్ళి కలిసి ఉంటారులే.
అమ్మ నాయనా.